పీఠాపురంలోని తాటిపర్తిలో ఆలియా బాధ్యతల కోసం టీడీపీ జనసేన వర్గాల మధ్య ఘర్షణలు జరిగాయని వైసీపీ ట్విట్టర్ లో ఓ పోస్ట్ చేసింది టీడీపీ జనసేన నిజస్వరూపాలు బయటపడుతున్నాయి ప్రజల పట్ల ఓట్ల కోసం మాత్రమే ఓటమి అని ఈ రెండు పార్టీలు నాటకమాడాయి ఈ పార్టీల ఆధిపత్య పోరతో పీఠాపురం భగ్గుమంటోంది పవన్ గెలుపు కోసం పనిచేసిన తమను నీచంగా చూస్తున్నారని టీడీపీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారంటూ వైసీపీ రాసుకొచ్చింది Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn మండలం తాడిపతి గ్రామంలో అపర్ణాదేవి ఆలయం దగ్గర మేము గతంలో పొత్తు ధర్మాన్ని పాటించి తెలుగుదేశం పార్టీ జనసేన ఐకమత్యంగా ఎస్ వర్మ వర్మగారి ఆధ్వర్యంలో ఎంతో కష్టపడి ఈ ఉమ్మడి కార్యక్రమాన్ని స్వీకరిస్తూ ఇప్పుడు దాకా కార్యక్రమాలు చేయడం జరిగింది ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు ఇక్కడ కమిటీ సభ్యులు ఈ వేళ జనసేనలో కొంతమంది సభ్యులకి కొంతమంది సభ్యులకి వందనబాడుతూ వాళ్ళకి ఈ గుడితాళాలో ఇవ్వడం ఆ బుక్కులు అప్పచెప్పడం కూడా జరిగింది కారణం ఏంటంటే ఇది పొత్తు ధర్మంలో ఆయన మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు వాళ్ళు మనం కలిసి ఐకమత్యంగా మనం ఏ గ్రామంలోనైనా ఏ నియోజకవర్గంలోనైనా ఏ మండలంలోనైనా ఐకమత్యంగా కలిసి పనిచేసుకోవాలని చెప్తున్నారు ఈ వేళ ఒక పద్ధతి క్రమాన్ని తప్పి ఎవరికే తెలియకుండా గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ కమిటీ మెంబర్లో తాళాలో ఒక వ్యక్తి చేతిలో పెట్టడం జరిగింది అది గ్రామ కమిటీ అందరినీ చే జరిగిన తర్వాత అందరూ వాళ్ళు కూర్చుని మాట్లాడుకున్న తర్వాత ఈ కార్యక్రమం చేయవలసిన అవసరం ఉందని మేము సవినయంగా చెబుతున్నాం మాకు ఈ యొక్క అన్యాయానికి మేము పొత్తు ధర్మంగా జనసేన పార్టీకి వందక నూట యాభై శాతం